హైదరాబాద్లో భూ కబ్జాలపై హైడ్రాకు ఫిర్యాదులు అందుతున్న వేళ ఇన్నాళ్లు ప్రభుత్వ స్థలాలు, చెరువులు, రహదారుల ఆక్రమణలకు సంబంధించి ఫిర్యాదులు అందుకున్న హైడ్రా శ్మశాన వాటికలను కబ్జా చేసి విక్రయించారని పలువురు ప్రజావాణిలో ఫిర్యాదులు చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం సమీపంలోని ఓయూ కాలనీలో ఓ ప్రైవేటు వ్యక్తి హెచ్ఎండిఏ లేఅవుట్ మార్చి ఫ్లాట్ నలువైపులా మూసివేయడంతో పాటు రహదారి పక్కనే ఉన్న శ్మశానాన్ని విక్రయించారని ఓ మహిళ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేసింది. ఆ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన రంగనాథ్ వెంటనే పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని రేపు కార్యాలయానికి పిలిపించి విచారిస్తామని ఫిర్యాదుదారులకు హామీ ఇచ్చారు. ప్రజావాణిలో వచ్చిన ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించిన హైడ్రా కమిషనర్ వారం వ్యవధిలోనే వాటిని పరిష్కరిస్తూ ప్రజల్లో హైడ్రా పట్ల నమ్మకాన్ని పెంచుతున్నారు.
కాలనీలో ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే హెచ్ఎండి అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు అమ్మేసుకున్నాక వాళ్ళకి నచ్చినట్టు ఒక లేఅవుట్ తయారు చేశారు, రివైజ్ లేఅవుట్. దాంట్లో మాకు ఇటుపక్క లైక్ అంటే ఆపోజిట్ సైడ్ రోడ్ చూపించారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఆపోజిట్ సైడ్ రోడ్ కూడా వేరే వాళ్ళు వచ్చి అది వాళ్ళదని వాళ్ళు క్లోజ్ చేశారు. మాకు ఇప్పుడు ఉన్న ప్లాట్కి 4 సైడ్ రోడ్ క్లోజ్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అసలు మాకు ఎంట్రన్సే లేదు, ఫుల్లీ బ్లాక్డ్. ఇటుపక్క గ్రేవ్ యార్డ్ని వాళ్ళు ప్లాట్ చేసి అమ్మేసుకున్నారు, ఇటుపక్క రోడ్ని ప్లాట్ చేసి అమ్మేసుకున్నారు. అప్పుడు మాకు కంప్లీట్గా ఎంట్రన్స్ బ్లాక్ అయిపోయింది అనమాట.
జిహెచ్ఎంసీ ఆఫీసు, హెచ్ఎండి ఆఫీసు అన్నీ తిరిగినాం, ఎక్కడ ఎవ్వరు రెస్పాండ్ కావట్లేదు. ఓయూ కాలనీ మొత్తం డ్రైనేజీలు, పార్కులు, మొత్తం గ్రేవ్ యార్డ్స్ మొత్తం అన్నీ అమ్మేసుకొని కబ్జాలు చేసి అమ్మేసుకున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు.